నుంచి ఎవరైనా మాట్లాడేవాళ్ళు.
ఒక విషయం ఏంటంటే, చక్కగా అందరం క్లాప్స్ కొడుతున్నాం కదా, ఇంటర్ఫీర్ అయితే ఒక వీళ్ళు మీటింగ్ చేసుకుంటే ఎంత బాగుంటుంది అనే విధంగా ఒకసారి యూజ్ చేయండి. వాసవి క్లాప్స్ అండి, 3 టైమ్స్ యూజ్ చేస్తాము, ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. అంతేనండి, మళ్ళీ ఒక్కసారి అండి మోనన్న. Thank you అండి, thank you so much. చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు జనరల్ బాడీకి చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సైన్ చేశారని చెప్పేసి అనుకుంటున్నాం. మినిట్స్ సైన్ చేయండి సార్. ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోచుండడం వారిని సగౌరవంగా మీ అందరి కరతాళ welcome sir. And next we invite Shri Eluru urban జిల్లా ఆర్యవైశ్య సంఘం ఇంత ఉర్రూతుల్లో చేయడానికి ఎంతమంది, అది కూడా 1 అవర్ బిఫోర్ మెసేజ్ పెడితే ఆ మెసేజ్. అండ్ అలాగే welcome sir. కొత్త ఫేసులు కనిపిస్తున్న ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘంలో ఇంతకు ముందు ఎప్పుడు కూడా రొటీన్ గా చూసే ఫేసులు కాకుండా ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే చాలా కొత్త కొత్త ఫేసులు. పాత రక్తం పోవాలి, కొత్త రక్తం రావాలి, అప్పుడే బాగుంటది. పారే నది ఎట్లా ఉంటుంది ఆ విధంగా ఉంటేనే బాగుంటది. కాబట్టి కొత్త వాళ్ళు తయారు చేయడానికి లీడర్స్ మా ముందుకు వచ్చారు. ఓకే, మాత్రం నేను ముందుకుండి నడిపిస్తాను. దాంతో పాటు ఎప్పుడు ముట్టుకోను పైసలు నేను అంటూనే, కానీ పైసలు బాధ్యత చూసుకోవడానికి మన ముందుకు వచ్చినటువంటి ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ కోశాధికారి అయినటువంటి మరి ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘమే కాదండి, అన్ని విభాగాల్లో ముందుంటున్నటువంటి మన లేడీస్ ముఖ్యంగా ఆర్య ముందుంటూ మరి ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ ని ఒంటి చేత్తో నడిపించి ప్రెసిడెంట్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి శ్రీమతి కురేళ్ల రమాదేవి గారిని కూడా సాధారణంగా మీ అందరి కరతల మధ్యన స్టేజ్లోకి ఆహ్వానిస్తున్నాం. కంగ్రాచులేషన్స్ మేడం, ఇంతకుముందు మీరు చేసిన సేవా కార్యక్రమాలకి. అట్లాగే welcome to stage. And next we invite Aryavysya Yojana Sangha అధ్యక్షులు, ఫస్ట్ టైం కొత్త ఫేస్ చూస్తున్నాం, శ్రీ ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా గారు. ఈ నిన్నే గ్రూప్ లో చూస్తే చాలా విషెస్ వచ్చాయండి, కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ అలాగే వాసవి సేవాదళ నుంచి ప్రెసిడెంట్ గా శ్రీ చలువాది రవికృష్ణ గారు.
రెండోది, ఇంతవరకు ఆర్యవైశ్య సంఘం అంటే ఎవరికీ తెలియకుండా కొద్దిమంది చేతుల్లోనే ఉండి వాళ్ళే.
జై వాసవి, జై వాసవి. ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం జనరల్ బాడీకి ఆహ్వానం మన్నించి మీరందరూ మీ విలువైన కాలాన్ని వదులుకుని నా దగ్గర మా మీటింగ్కి వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే రేపు 4వ తారీఖు ఆదివారం జరిగే మన అభినందన సభ సక్సెస్ అవ్వాలంటే మీ అందరి సహకారం కావాలి. మీరందరూ తోడ్పడితే మనం బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాము. కాబట్టి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను. అట్లాగే రేపు నేను ఏం చేసేది కూడా రేపు 4వ తారీఖున నేను చేసే ఇదేంటి అనేది మీకు తెలియపరుస్తాను. జై వాసవి.
అలాగే మన అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ సెక్రటరీ అయినటువంటి వేమ సురేష్ గారు కూడా కొన్ని విషయాలు చెప్తున్నారు.
4వ తారీఖున జరిగే మన ప్రమాణ స్వీకారం ప్లస్ అభినందన సభకి అందరూ సహకరించి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. సభ్యులందరికీ నమస్కారం. అందరూ ఆహ్వానితులు వచ్చినందుకు గౌరవం ధన్యవాదాలు. సార్, రేపు 4వ తారీఖున జరగబోయే మన అర్బన్ జిల్లా ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగేటట్టుగా మీ అందరి కోఆపరేషన్తో కోరుకుంటున్నాము. అందరూ తప్పనిసరిగా రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ మీటింగ్ పెట్టుకున్నా సరే ముందర సేవా కార్యక్రమాలు ఇట్లన్నిటికన్నా మన ఫ్రెండ్షిప్ నేచర్ని పెంచుకుందాం. ప్రతి మీటింగ్కి అందరూ వచ్చి హాజరయ్యి మనం భవిష్యత్తులో ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నాం ప్రతిదానికి మీటింగ్ పెట్టగలుగుతున్నాము. పెట్టుకున్నప్పుడు అందరూ వచ్చి ముందర ఫ్రెండ్షిప్ నేచర్ని పెంచుకుందాం. ఆటోమేటిక్గా అన్ని సేవా కార్యక్రమాలు అద్భుతంగా చేయగలుగుతామని మీరు అందరి సహకారంతో కోరుకుంటున్నాను.
ఇక్కడ నేను అందరికీ కొత్తగానే ఉండొచ్చు, అందరికీ తెలిసి ఉండొచ్చు కూడా. మనందరం ఐక్యతగా రేపు జరగబోయే కార్యక్రమాన్ని అందరూ దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలని మనసారా కోరుకుంటున్నా. అదేవిధంగా మన ఆర్యవైశ్యుల గొప్పతనం కూడా అందరికీ తెలిసే విధంగా కలిసికట్టుగా ముందుకు ప్రయాణించాలనేది నా ఆకాంక్ష. అదేవిధంగా మీ అందరి సహకారం కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మనకి ఏలూరు అర్బన్ జిల్లాకి ప్రమాణ స్వీకారం చేయబోతున్న జయబాబు గారికి, అలాగే సురేష్ గారికి, విష్ణు గారికి, శ్రవణ్ గారికి, రవికి, మా రవికి, అదిగో నాకు కూడా, అందరూ కూడా సహకారం. నా సక్సెస్, ఈ మీట్ సక్సెస్ ఎక్కడ చూశానంటే పొద్దున్న పాంప్లెట్లోనే చూశాను నేను. అయితే ఆ పాంప్లెట్ చూస్తేనే నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా ఉందా? అదే మన సక్సెస్ అక్కడే కనపడిపోయింది నాకు. అందుకని చెప్పి అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఏదన్నా అందరూ కూడా చక్కగా కార్యక్రమాలని, సేవా కార్యక్రమాలు కానీ, ఎవరికైనా సహాయం చేయడం కానీ అందరి మీద కలిసి చక్కగా అందరం కూడా చేసుకుందాము. ఓకేనా?
Thank you అండి అందరికీ. నాకు పేరు పేరున ఒక్కొక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు మూడోసారి ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నాకు స్టేట్లో కూడా ఇస్తానన్నారు, నాకు ఊర్లో ఉంటే నాకు చాలు అనుకొని నేను ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడ నేను సేవా కార్యక్రమాలు చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడే తీసుకున్నానండి. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరం కూడా మనకి రేపు హౌసీ పెడుతున్నాం సరదాగా ఒక గంట సేపు. మనకి స్పాన్సరింగ్ వేగా జ్యువెలర్స్ వాళ్ళు 2,10,000 ఇస్తున్నారు. అలాగే రామ్ ప్రదీప్ ఆర్థో డాక్టర్ గారు, ఆయన కూడా ఒక 20 సిల్వర్ కాయిన్స్ ఇస్తున్నారు. రాజా గారు, అంబికా రాజా గారు కూడా ఒక 30 కాయిన్స్ ఇస్తున్నారు. అలాగే డాక్టర్ కొనకళ్ళ రాజా గారు 24 ఇంచెస్ టీవీ ఇస్తున్నారు. నేను ఏదన్నా కార్యక్రమం చేస్తున్నానంటే ఆటోమేటిక్గా ఫస్ట్ స్టార్టింగ్ అయ్యో ఏం లేదులే అనుకుంటాను, ఆటోమేటిక్గా ప్రోగ్రామ్ మొదలెట్టంగానే నాకు స్పాన్సరింగ్ వస్తుంది. నేను స్పాన్సరింగ్ తీసుకుంటున్నా కూడా నేను ప్రతిదీ కూడా నేను పాంప్లెట్ మీద రాస్తాను. ఏదైనా సరే వాళ్ళు 20 చైన్లు ఇస్తున్నారు, 20 చైన్లు కూడా నేను అలా రాస్తాను అన్నమాట పాంప్లెట్లో. అది ఏంటేంటి అన్నది కూడా క్లారిటీ ఇచ్చేస్తాను. లక్కీ డిప్పులు తీస్తామా అవి కూడా హౌసీ ఆడినప్పుడు అటు ఇటుగా వచ్చిన వాళ్ళందరికీ అలాగా మొత్తం అంతా పాంప్లెట్లోనే క్లారిటీగా ఉంటుంది నాది. అందుకని చెప్పి నాకు ఎవరైనా స్పాన్సరింగ్ ఇవ్వాలన్నా కూడా ఎవరు వెనకాడరు. మనకు వాళ్ళు స్పాన్సరింగ్ ఇచ్చినందుకు వాళ్ళకి ఇంత ఇస్తే అంత చూపిస్తాం అనమాట వాళ్ళకి అడ్వర్టైజ్మెంటు. అందుకని చెప్పి అడగంగానే అందరు ఇస్తున్నారు. స్పాన్సర్స్ దేవుళ్ళకు కూడా నేను దండం పెడుతున్నాను.
రేపు జరగబోయే 4వ తారీఖు ప్రమాణ స్వీకారానికి జరుగుతున్న కార్యక్రమానికి మనందరం కూడా ఎవరు చిన్నోడు ఎవరు పెద్దోడు అని అనుకోకుండా ఆ కార్యక్రమం ముందు దిగ్విజయంగా జరగాలని మీరందరూ కూడా అలా సహకరిస్తారు అని అనుకుంటూ సెలవు తీసుకుంటాం.
మద్దుల రవికుమార్, మీ అందరికీ నా పేరు తెలిసిందే. ఈరోజు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను నియమించినటువంటి జయబాబు గారికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘాన్ని ఇంత జంబో కమిటీగా ప్రతి రంగం నుంచి కూడా తీసుకుని మీరందరి సహకారంతో దీన్ని దిగ్విజయంగా మన ఆర్యవైశ్య వాళ్ళందరికీ కూడా కులానికి ఉపయోగపడే విధంగా కూడా పేద ఆర్యవైశ్యులు కానీ ఎటువంటి మన ఆర్యవైశ్యుల్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఎటువంటి సహకారం కావాలన్నా కూడా మన యొక్క సంఘం దగ్గరకు వచ్చి మన సంఘం తలుపు తడితే మన సంఘం నుంచి వారికి వారి యొక్క సమస్య కానీ దేని గురించి కానీ మనకి పరిపూర్ణమైనటువంటి సలహాలు సంప్రదింపులు ఇచ్చే విధంగా ఈ కమిటీని కూర్పు చేయడం జరిగింది. ఇందులో మనకు ఉన్నటువంటి అన్ని రకాల వ్యాపారస్తులు కానీ, అలాగే డాక్టర్స్లు కానీ, లాయర్లు కానీ, టూరిజానికి సంబంధించి కానీ, న్యాయ సలహాలకు సంబంధించి కానీ, ఇట్లా అన్ని రకాలైనటువంటి కమిటీలు ఏర్పాటు చేసాము. ఈ కమిటీలు ఏర్పాటు చేయడం వల్ల మనలో మనకి వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి, అలాగే మనకు కావాల్సినటువంటి గైడెన్స్ రావడం కోసము ఆ గైడెన్స్ పెట్టుకుని దాన్ని ముందుకు వెళ్ళడానికి మనం ఒకరి దగ్గరికి వెళ్ళి మనం క్వశ్చన్ చేసేదానికన్నా మనలోనే ఇంతమంది ఉన్నప్పుడు వీళ్ళందరినీ అడిగి మనం మనకు వచ్చిన సమస్యని మనమే తీర్చుకునే విధంగా మనకి మంచి సొల్యూషన్స్ దొరికే విధంగా కూడా ఈ కమిటీ అందరూ కూడా నిర్మించినటువంటి ఏ ఏ కమిటీలు అయితే ఎవరెవరైతే పదవులు ఇచ్చామో వారందరూ కూడా ఈ యొక్క ఆర్యవైశ్య సంఘానికి, మన ఆర్యవైశ్యులకి అందరికీ కూడా సేవ చేయాలి అనే ఉద్దేశంతో వారందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ కమిటీ చేసిన ప్రతి ఒక్కరిని వాళ్ళని పర్సనల్గా అడిగి, సార్ మీ యొక్క సమయాన్ని మాకు కేటాయించండి, సంఘానికి కొంత కేటాయించండి, కులానికి, దాంట్లో తద్వారా మన సంఘంలో ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే అంత బిజీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తిలో 100% మీరు అడిగిన దానికి దేనికైనా కానీ మనందరం కూడా సేవ చేద్దాము, దీన్ని మంచి కమిటీగా మనం తీర్చిదిద్దుదామని అందరూ కూడా ముందుకు వచ్చారు. వారందరికీ కూడా సభాపూర్వకంగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మీరందరం కూడా ఏదో మంచి చేయాలి, వాళ్ళ ఉన్నటువంటి వ్యవస్థ కానీ, కుటుంబ వ్యవస్థ కానీ, ఫ్రెండ్షిప్లో కానీ మనకు ఉన్నటువంటి వ్యవస్థలో ఎవరికారు దూరంగా ఉంటున్నాం, మనం ఎవరికారు బిజీ లైఫ్ ఉంటున్నాం. అలాంటి బిజీ లైఫ్లో కూడా మన కోసం ఏదైనా చేయాలి, మన కులం కోసం మనం ఏదైనా చేయాలి అనే తాపత్రయంతో బిగిన్ చేసినటువంటి ఈ వ్యవస్థలో మీరందరూ కూడా భాగస్వాములైనందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము రాసిన వాళ్ళలో, మేము అడిగిన వాళ్ళలో ఎవరిని కూడా మేము బలవంత పెట్టి ఎవరిని ఇచ్చేయలేదు. కానీ స్వచ్ఛందంగా ఈ రోజున ఉన్నటువంటి కమిటీని గుర్తించి, సరే వీళ్ళు సేవ చేస్తారు, మనందరం కూడా వీళ్ళతో పాటు అందరం కలిసి చేద్దాము అనే సదుద్దేశంతో మీరందరూ కూడా మన ప్రయాణం చేయడానికి ఒప్పుకున్నందుకు కూడా మరొకసారి మీ అందరికీ కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొదలైన 10 గంటలకి సిఆర్డి మన ఆడిటోరియంకి 10 గంటలకి మన ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. వారు మహిళలందరూ కూడా అక్కడ కిట్టి పార్టీ జరుగుతూ ఉంటుంది. మనమందరం కూడా మన రోబో రెస్టారెంట్ దగ్గర నుంచి, ఇక్కడి నుంచి సీనియర్ హోటల్ దగ్గర నుంచి మన వరకు పెద్దలు టీజీ వెంకటేష్ గారు, అంబికాకృష్ణ గారు, మరియు రాష్ట్ర నాయకులైనటువంటి నచ్చిన రామ సత్యనారాయణ గారు, ఇట్లా ఉన్న రాష్ట్రం నుంచి వచ్చినటువంటి మిగిలిన పెద్దలందరూ కూడా ఊరేగింపుగా మనం ఇక్కడి నుంచి బాణాసంచా కార్యక్రమంతో మనం ఇక్కడి నుంచి తీసుకుని సిఆర్డి వరకు కూడా మన మేళతాళాలతో మనం అక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సిఆర్డి గేటు దగ్గర నుంచి పూర్ణకుంభంతో ఈ అతిథులందరినీ కూడా మనం సాదర స్వాగతం పలుకుతూ వారిని లోపల తీసుకెళ్ళడం జరుగుతుంది. వెళ్ళే దారిలో మనం ఒక మెడికల్ క్యాంప్, ఆయుష్ హాస్పిటల్స్ వారి ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్ ఓపెన్ చేసి అతిథులందరినీ కూడా మనం సభలో హాల్లోకి తీసుకెళ్తాము. సభలో అందరూ తీసుకున్న అతిథులందరినీ కూడా మనం మన యొక్క ప్రోటోకాల్ ప్రకారం అందరినీ కూడా అతిథులందరినీ కూడా స్టేజ్ పై ఇనాగ్రేట్ చేసిన తర్వాత వాళ్ళందరూ వచ్చిన తర్వాత మన యొక్క ప్రమాణ స్వీకారాలు ఉంటాయి. ఈ ప్రమాణ స్వీకారాలు రేపు జరిగేటటువంటి కార్యక్రమాలు మన ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ ప్రమాణ స్వీకారాలు.
పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకారాలు, ఈ రెండు సంయుక్తంగా రేపు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో మనం రెండు ఎక్కడ చేస్తాము అని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఇప్పుడు రెండు కార్యక్రమాలు ఒకే చోట జరుగుతుంది. సపోజ్ ఇప్పుడు అధ్యక్షుల వారు పిఎస్టీలు మనల్ని కేకేసినప్పుడు మనం ఓ పక్క ఉంటాము, పశ్చిమ గోదావరి జిల్లా పిఎస్టీలు ఓ పక్క ఉంటారు. వారు ఎవరైతే వారికి ప్రమాణ స్వీకారాలు చేస్తారో వాళ్ళ కార్యక్రమాలు చేయిస్తే వాళ్ళిద్దరు ప్రమాణ స్వీకారాలు అవుతాయి. ఆ తర్వాత మనకు ఉన్నటువంటి కమిటీ సెక్రటరీలు కావచ్చు, ఆర్గనైజర్స్ కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, ఎవరు వాళ్ళు కేకేసినప్పుడు వారు వారు మీ టీమ్స్ని మీరు మీరు రెడీ చేసుకుని మీ యొక్క జోన్ ఆర్గనైజర్స్ కేకేసినప్పుడు జోన్ ఆర్గనైజర్స్, జోన్ చైర్మన్స్ కానీ జోన్ చైర్మన్స్ వాళ్ళు వాళ్ళు ఒకటే పెట్టారు, మన వాళ్ళు ఒకే ఉంటాము. ఎవరి టీం వాళ్ళంతటా వాళ్ళు వచ్చి ప్రమాణ స్వీకారాలు కంప్లీట్ చేసుకుందాం. ప్రమాణ స్వీకారాలు కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఎవరికైనా మాట్లాడే విధంగా కూడా మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా చోట్ల ఏం జరుగుతుందంటే సభ్యులు తీసుకుంటున్నాం కానీ వాళ్ళు ప్రమాణ స్వీకారాలు చేయడానికి గెస్టులు మాట్లాడే టైం వల్ల ఇది బిగిన్ అయిపోయి వాళ్ళు ప్రమాణ స్వీకారాలు చేయించలేకపోతున్నారు. కానీ అటువంటి పొరపాటు జరగకుండా కూడా మేము స్టేట్ కమిటీని కూడా కోరడం జరిగింది. ఏది ఏమైనా కానీ మీరు స్పీచ్ ఇచ్చే టైం తగ్గించుకున్నా కానీ మా సభ్యులందరితో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రమాణ స్వీకారాలు చేయించాలి, మీరందరూ దానికి సహకరించండి అని కూడా చెప్పాం. కాబట్టి ఆ విధంగా మన ప్రమాణ స్వీకారాలు కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్రమాణ స్వీకారాలు చేసిన తర్వాత ఎవరు ఎవరిని హానర్ చేయడానికి లేదండి. మనం ప్రమాణ స్వీకారం చేసి మన స్థానంలో మనం కూర్చున్నాం, కానీ ఎవరైతే ప్రమాణ స్వీకారం మనకు వచ్చినటువంటి గెస్టులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, వాళ్ళు మనల్ని హానర్ చేయడానికి స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా, టోటల్గా ఉన్న పెద్దలందరూ స్టేజ్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత, అంటే హాల్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మాత్రమే మనకి హానర్ చేయడానికి మనం పర్మిషన్ ఇవ్వాలి. ఎవరైనా మీ తరపున ఎవరైనా వచ్చినా మీరు ఇదే చెప్పండి అందరికీ, అంతేగాని ఈ ఆయన వచ్చాడు నాకేసి వెళ్ళిపోతాడు నేను వేయించుకుంటాను అని మాత్రం మీరు ఎవరు చేయొద్దు. మనకి మనం గెస్ట్లు గౌరవించాలి. గెస్ట్లు బయటకు వెళ్ళిన తర్వాత మాత్రమే టీజీ వెంకటేష్ గారు కావచ్చు, స్టేజ్ మీద ఉన్న గెస్ట్లు బయటకు వెళ్ళిన తర్వాత అప్పుడు స్టేజ్ మనం ఆక్యుపై చేద్దాం. ఆక్యుపై చేసి మన గెస్ట్లు కానీ మన ఫ్రెండ్స్ మనకి ఆనర్ చేసుకోవడానికి మనం అవకాశం ఇచ్చి డిసిప్లిన్ చేద్దాం. ఆ విధంగా కూడా మీరందరూ మనకి ఆనర్ చేయడానికి వచ్చిన మన స్నేహితులందరికీ మీరు కూడా ఆ విధమైనటువంటి గైడెన్స్ ఇవ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ ప్రశాంతంగా మనం ఆనర్ చేసినా మనం కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని, వాళ్ళు మనకి చూపించిన మన మీద చూపించినటువంటి ప్రేమని మనం కూడా తీసుకోగలుగుతాం, స్వీకరించగలుగుతాం. లేదంటే హడావుడి హడావుడిలో ఆడు వేసాడా వెళ్ళాడా ఏంటి అనేది మనం చూడం, మనం ఇది వెనకాల వాళ్ళు ఏమనుకుంటారు, లేదా ఇటు పక్క జరుగు ఇంకే ఆపు ఇట్లా అనేవాళ్ళు అంటూ ఉంటారు. ఇవన్నీ లేకుండా పూర్తిగా కంట్రోల్ మన చేతిలోకి వచ్చి మనం ఎలా చేసుకునే ఇబ్బంది ఉండదు. కాబట్టి గెస్టులు వెళ్ళిన తర్వాత మాత్రమే మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం. అట్లాగే ఈ సంయుక్తంగా చేసినప్పటికీ ఈ కార్యక్రమం పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు అర్బన్ జిల్లా కానీ లోకల్లో ఉన్న మనమే దీన్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మనం ఈ ఆర్గనైజేషన్ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేయాల్సిన బాధ్యత కూడా మనందరి మీదే ఉంది. కాబట్టి ఒక మెడికల్ క్యాంప్లో కానీ, నెక్స్ట్ భోజనాల దగ్గర కానీ, హాల్లో సిట్టింగ్ దగ్గర కానీ, ఎక్కడైనా కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనం సర్వీస్ చేయడానికి మీరందరూ ఒక టీం, మనకు ఒక టీం చేసుకుని ఆ టీంలో డివైడ్ చేసుకుని, వర్క్ డివైడ్ చేసుకుని మన అబ్జెక్ట్. ఎందుకంటే దగ్గర దగ్గర 100 మంది పైనే మనకి అతిథులు స్టేజ్ మీదకి వచ్చే అతిథులు వస్తున్నారు, రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్నారు. దానివల్ల ఏంటంటే మనం వాళ్ళకి హానర్ చేసేటప్పుడు కానీ ఇవన్నీ కూడా మనం చాలా డిసిప్లిన్గా చేయాలి. కాబట్టి మనకంటూ సొంత టీం వర్క్, మనం మనుషులు పెట్టుకుని మనం ఎవరినైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ మనం డబ్బులు ఇచ్చి సర్వీస్కి పెట్టుకోవచ్చు, కానీ అది ఒక హార్ట్ఫుల్నెస్ అనేది ఉండదు అది. కాబట్టి మనలోంచి కొంతమంది టీం సర్వీస్ చేయడానికి మీరందరూ సహకరించి కొన్ని పేర్లు ఇస్తే మనందరం కూడా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేసి మన విజయ పదంలో కూడా దీన్ని చేయాలని మీ అందరి సహకారాన్ని కూడా కోరడం జరుగుతుంది.
రేపు జరగబోయే ప్రోగ్రాంని అంతా కూడా మధురావు గారు వివరంగా వివరించారు. ఎక్కడికన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అది మనలో మనం పక్కెళ్ళి మాట్లాడుకుందాం, అంతే తప్ప ఓపెన్ అవ్వద్దు ఎవరు దయచేసి. రేపు ఈ కార్యక్రమానికి కూడా జరిగే వాటిలో ఇక్కడ ఉన్న వాళ్ళని ఒక్కొక్కరికి ఒక్కొక్క కమిటీ కింద వేసి వాళ్ళు ఆ వర్క్ చూసుకునేలాగా అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎక్కడ అంటే స్టేట్ మీటింగ్ ఎలాగైతే జరుగుతుందో మన జిల్లా మీటింగ్ అలా జరుగుతుంది అని మన దగ్గరికి వచ్చిన విఐపీలందరూ కూడా ఎంతో ఆనందపడి వెళ్ళేలాగా, మనం చేసిన కార్యక్రమం కూడా 100% సక్సెస్ అయ్యేలాగా మనందరం కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు పొద్దున తలపెట్టిన కార్యక్రమం మనం అందరం కూడా కన్యకాపరం సత్రం నుంచి ఊరేగింపుగా బయలుదేరి మన బంగారు కొట్ల సందు నుంచి పెద్ద మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళా మన యొక్క ఊరేగింపు క్లోజ్ అవుద్ది. దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళకి ఇప్పుడు పాంప్లెట్లు అన్నీ కూడా అందరికీ పంచబడతాయి. ఎవరికి ఎన్ని పాంప్లెట్లు కావాలో అన్నీ తీసుకోండి. మీకు మీ చుట్టుపక్కల ఉన్న ఆర్యవైశ్యులందరికీ కూడా తప్పనిసరిగా ఇవ్వండి. అందరినీ పిలవండి రమ్మనమని. అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానితులే. అలాగే రమాదేవి గారు కూడా చెప్పిన వెంటనే కూడా ఒకే ఒక్క రోజులో ఆ వేగా జ్యువెలర్స్ వాళ్ళతో మాట్లాడి ఆ రోజున చిన్న కిట్టి పార్టీ లాంటిది ఏర్పాటు చేసి మొత్తం ఆర్యవైశ్య మహిళా మండలందరినీ కూడా ఆ ప్రోగ్రాంకి వచ్చేటట్టుగా ప్లాన్ చేశారు. అట్లాగే వాళ్ళకు కూడా ఆ యొక్క కార్యక్రమానికి కూడా మనందరం కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి దాన్ని దిగ్విజయంగా జరిగేటట్టు మనందరం చూద్దాం. రేపు పొద్దున ప్రోగ్రాంలో కూడా డయాస్ దగ్గర కూడా మనందరం ఉండి ఎవరు ఎటువంటి చిన్న పొరపాటు కూడా జరగకుండా దాన్ని చూసుకునేలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే అనుకుందాం, ఈ ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలి. ఎందుకనంటే ఈ రోజు వరకు కూడా ఏలూరు అర్బన్ జిల్లాలో ఇన్ని కమిటీలు వేయటం కానీ, ఇప్పుడు ఒకటి రమాదేవి గారు ఉన్నారు. రమాదేవి గారు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆవిడ మహిళా అధ్యక్షురాలు, సెక్రటరీ, ట్రెజరర్ తప్ప మిగతా కమిటీ ఇన్నిసార్లు వేయలే, ఎప్పుడు వేయలేదు కదమ్మా మీరు. ఈవిడ మూడోసారి నుంచోవడం. కానీ అట్లా కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి కమిటీ వేయాలి. మనకున్నటువంటి ఈ 2 సంవత్సరాల్లో మహిళా సంఘం కానీ, వాసవి సేవాదళ కానీ, యువజన సంఘం కానీ ఏదో సంవత్సరానికి ఒక కార్యక్రమం పెట్టండి. అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా ఉంటుంది. వాళ్ళ బ్యానర్ మీద పెట్టి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వాలి. అంటే యువజన సంఘం చేసినట్టు యువజన సంఘం ఎక్స్పోజ్ అవ్వాలి, అలాగే సేవాదళ చేస్తే సేవాదళ ఎక్స్పోజ్ అవ్వాలి. అలాగే ఆర్యవైశ్య సంఘం, అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం పూర్తిగా మద్దతు ఇస్తుంది. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఇన్ని ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి ఒక చార్ట్ ఒకటి తయారు చేస్తున్నాం. రేపు మీటింగ్ అయిన తర్వాత మనం రెండో కార్యవర్గ సమావేశంలో మొత్తం అన్ని కూడా వెల్లడించడం జరుగుద్ది. ఈ 2 సంవత్సరాలు కూడా మనం చేసిన కార్యక్రమం ఇంతకు ముందు ఎవరూ చేయలేదు, ఇక ముందు కూడా చేసేవాళ్ళు కూడా అమ్మో ఈ పదవి తీసుకుంటే ఇంత చెయ్యాలా అన్నంత హైప్ తీసుకెళ్లాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నూతనంగా ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.
ఈ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం క్యాబినెట్ మన మద్దుల రవికుమార్ గారు, దానంశెట్టి సీను గారు, దివ్వెల జయబాబు గారి ఆధ్వర్యంలో మంచి మంచి వాళ్ళని ఎన్నుకుని సెలక్షన్ చేసి బాగా టీం తయారు చేశారు. అందరూ సమిష్టిగా కష్టపడి దీన్ని మన ఆంధ్రాలోనే ఒక నెంబర్ 1 అర్బన్ జిల్లాగా తీసుకురావాలని నేను అందరినీ కోరుతున్నాను.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre, Eluru.